దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది బ్యాంకాక్ పిల్ల. చిన్నప్పటి నుంచి చాలా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. పెళ్లి చేసుకొని బ్యాంకాక్ వెళ్లి ఓ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఇరవై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ను సొంతం చేసుకుంది. ప్రస్తుతం తెలుగులో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న మహిళగా రికార్డ్ సొంతం చేసుకుంది. విజయనగర యాసతో వీడియోలు చేస్తూ ఎంతో మందిని తన వైపుకు తిప్పుకుంది. గతంలో స్టార్ మహిళలో పాల్గొని టైటిల్ గెలుచుకుంది. ప్రస్తుతం యూట్యూబ్ ద్వారా ఐదు లక్షలకు పైగానే సంపాదిస్తుంది. ఈ రోజు ఆమె పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. నిజాయితీ, కలుపుగోలుతనం, ఆత్మవిశ్వాసం లాంటి సుగుణాలు ఆభరణాలుగా కలిగి మంచి వ్యక్తిత్వం కలిగిన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. బ్యాంకాక్ పిల్ల అసలు పేరు శ్రావణి. విజయనగరంలో జన్మించింది. ఆమె తండ్రి పేరు శ్రీనివాసరాజు, తల్లి పార్వతి. శ్రావణికి ఒక తమ్ముడున్నాడు. శ్రావణి తన ఎడ్యుకేషన్ మొత్తం విజయనగరంలోనే పూర్తి చేసింది. బీటెక్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసింది. బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే నాగేంద్ర అనే అబ్బాయిని ఎంగేజ్మెంట్ చేసుకొని బీటెక్ ఫైనల్ ఇయర్లో వివాహం చేసుకుంది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిహేనున శ్రావణి మ్యారేజ్ జరిగింది. శ్రావణి వారికి ఆరాధ్య అనే పాప, ఇషాంక్ అనే బాబు ఉన్నారు. శ్రావణి భర్త నాగేంద్ర మొదట్లో ఇన్ఫోసిస్ కంపెనీలో జాబ్ చేసేవారు. ప్రస్తుతం ఆయన బ్యాంకాక్లో IT job చేస్తున్నారు. దీంతో వీరి ఫ్యామిలీ బ్యాంకాక్లో స్థిరపడింది. శ్రావణికి చిన్నప్పటి నుంచి వీడియో ఎడిటింగ్ అంటే ఎంతో ఇష్టం ఉండేది. దీంతో యూట్యూబ్ స్టార్ట్ చేసింది. శ్రావణి ఇప్పటి వరకు యూట్యూబ్ ద్వారా యాభై లక్షలకు పైగానే సంపాదించింది. బ్యాంకాక్లో ఉన్నా సరే తెలుగు సాంప్రదాయాలను చక్కగా పాటిస్తుంది. ఓడిపోతే గెలిచడం ఎలా అనేటువంటి మనస్తత్వం కలిగిన అమ్మాయి. అదే ఆమెను ఈ స్థాయిలో నిలబెట్టింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను బెస్ట్ యూట్యూబర్గా ఇంటర్నేషనల్ అవార్డు అందుకుంది. ఇలా బ్యాంకాక్ పిల్ల యూట్యూబ్లో దూసుకెళ్తుంది. ఎన్నో మంచి సుగుణాలున్న ఈమె మరింత అభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుందాం.